ఇప్పుడు మీరు చూస్తున్నది మన RAJAHmundry మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్. ఇది మెప్మా ఆఫీస్. ఈ ఆఫీసును నూతనంగా రూడా కార్యాలయానికి మార్చడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగా వేరే చోటకి ఇవి తరలిస్తున్నారు. తరలించే విధానం చూడండి. పైగా ఇక్కడ కూర్చున్న ఈయన చెప్పే సమాధానం ఒక్కసారి వినండి.
మీరు స్టాఫ్ అండి? స్టాఫ్ అండి? కార్పొరేషన్ కదా? మీరు స్టాఫ్ అండి? స్టాఫ్ అండి? కార్పొరేషన్ కదా?
ఈయన ఎవరు? ఎంప్లాయీ అంటే కాదంటున్నాడు. ఓకే, బయట వ్యక్తి ఆ స్థాయిలో కూర్చోవాల్సిన అవసరం ఏముంది? అది అధికారుల చేతగానితనం అని డైరెక్ట్గా అనొచ్చేమో. ఇక ఇంకొక అడుగు ముందుకు వేస్తే అదే కార్యాలయంలో చిందరవందరగా పడి ఉన్న ఐడి కార్డ్స్, జగనన్న తోడు థ్రెడ్స్, ఇక వివిధ రకాల ట్యాగ్స్ దగ్గర నుండి ప్రతి ఒక్కటి ఉన్నాయి. మీరే చూడండి. ఇక మాస్కులు, వేల సంఖ్యలో మాస్కులు అలా వృధాగా పడేసి స్క్రాప్లోకి పడేశారు. అంటే తెలిసే ఇన్ని పడేశారంటే తెలియకుండా ఇంకెంత వృధా అయి ఉంటాయి మాస్కులు. ప్రజలకు అందాల్సిన మాస్కులు ఇలా పాడేయడం ఏంటా అని పలువురు ఆవేదన చెందుతున్నారు. ఒకవేళ పోలీసు వారు ఫైన్ వేస్తున్నారు, ఫైన్ మాస్కులు ఏదైనా ఫైన్ వేసే బదులుగా ఈ మాస్కులు పట్టుకెళ్ళి వాళ్ళకి ఇస్తే, పోలీసు వారికి కనీసం వచ్చిన వాళ్ళకి ఇస్తే ఉపయోగించుకుంటారు. ఎందుకంటే క్లాత్ మాస్కులు అప్పట్లో ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఇంటింటికే పంచిపెట్టింది. మరి ఇలాంటి లక్షల్లో మాస్కులు వృధా అయిపోయాయి అనేది పలువురు ఆరోపణ. దీనికి అధికారులు ఏ విధమైన నిర్ణయం తీసుకుని చర్యలు తీసుకుంటారో చూడాలి. ఏది ఏమైనప్పటికీ ప్రజాధనం ఈ స్థాయిలో దుర్వినియోగం అవడం పట్ల పలువురు.